ఢిల్లీకి రేవంత్ 41వసారి, ఢిల్లీకి రేవంత్ 41వసారి, ఢిల్లీకి రేవంత్ 41వసారి. వేలంపాట పాడినట్టే ఇక revanth reddy సార్ revanth reddy ఢిల్లీకి పోతా అంటే ఎందుకు పోతానో సార్ నాకు అర్థమైతే లేదు. ఎన్ని కోట్లు ఖర్చు అయి ఉంటాయి చెప్పు ఇప్పటి వరకు? 16 నెలల్లో నువ్వు ఢిల్లీకి పోని నెల ఏదన్నా ఉంటే చెప్పు. 16 నెలల్లో పోయినప్పుడు అలా కోటి రూపాయలు అంటాను. అటు పోవడానికి ఇటు రావడానికి స్పెషల్ ఫ్లైట్సే కదా. స్పెషల్ ఫ్లైట్స్లో పోతావు, మళ్ళీ అక్కడ నువ్వు ఉండడానికి పోతే ఒక్కని పోయి రావు కదా. మళ్ళీ నీతో 10-15 మంది పోవాలి. వాళ్ళ తిండి ఖర్చు, వాళ్ళ ఫ్లైట్ ఖర్చులు, వాళ్ళకి అక్కడ విడిది, ఆడ గృహాలు, మళ్ళీ ఆడ కలవకపోతే ఓ 2 రోజులు అక్కడనే ఉండడం, అటు పోయి ఇటు రావడానికే ఇప్పటిదాకా ఆ ముఖ్యమంత్రి గారు ఎంత ఖర్చు పెట్టిన, ఢిల్లీకి 41 సార్లు పోయి రావడానికి ముఖ్యమంత్రి గారు ఎంత ఖర్చు పెట్టింది అనేది ఎవరన్నా RTI ద్వారా వేసి బయటికి తీస్తే చూడాలని ఉన్నది. ఆ ఖర్చులు ఎంత అయినాయి, తడిచి మోపడైందా, ఒట్టిగానే ఫ్రీగా ఈయన జేబులోకి వెళ్ళి పైసలు పెట్టుకొని పోయేస్తున్నాడా, అసలు 41 సార్లు పోయొచ్చి ఈయన సాధించింది ఏంది, ఈయన రాష్ట్రానికి తీసుకొచ్చింది ఏంది అనేది ఎవరన్నా ప్రజావాద్యం కింద వేసి ఆ లెక్కలు బయటికి తీయాలని కోరుతున్నా.